తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
R T C బస్సులో ఎవరు ప్రయాణం చేస్తారు? బాగా బలిసిన వాళ్ళు అయితే కార్లో పోతారు. ఆర్టీసీలో బస్సులో ప్రయాణించేది ఎవరు? పేదోళ్ళు. ఒక్క ఇంటికి పోతే ఆ గ్రామం మొత్తము టెంట్ వేసి కూర్చున్నారు. రోజు దేశవ్యాప్తంగా దీనిలో చర్చ జరిగింది. దేశవ్యాప్తంగా అందరూ బాధపడ్డారు. అరే పేదోళ్ళు చచ్చిపోయారు, బస్సులో ప్రయాణించేది పేదోళ్ళు అని చెప్పి అప్పుడు అందరు దేశం మొత్తం బాధపడ్డారు. ఇంటింటికి తిరిగి వాళ్ళకు మనోధైర్యం కల్పించే ప్రయత్నం చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఇంతవరకు ఇంతవరకు ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి ఒక మూర్ఖత్వం ముఖ్యమంత్రి ఇంతవరకు కనీసము వాళ్ళను కలిసే ప్రయత్నం చేయలే, వీళ్ళు కలుద్దామంటే కలవనిచ్చే ప్రయత్నం చేయలే, వాళ్ళకు మనోధైర్యం నింపే ప్రయత్నం చేయలే, వాళ్ళకు భరోసా కల్పించే ప్రయత్నం చేయలే, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయలే. ఏం చేసినంటే వాళ్ళు చేసేదానికి గోడ కట్టిరు అంతే. గోడ కట్టి తప్ప వాళ్ళు ఏం చేయలే. వాళ్ళకు రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసము ఎవరో చచ్చిపోయి పోవాల్సిందే, ఎవరు చచ్చిపోయినా పోవాల్సిందే. కానీ వీళ్ళు ఏం పాపం చేసిర్రు? పేదోళ్ళుగా ఉండడమే, ఆర్టీసీ బస్సులో యాక్సిడెంట్ చనిపోవడం. వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంతవరకు జరిగితే ఎవ్వరూ స్పందించలేదు ఇంతవరకు. గతంలో ఒక మంత్రి వచ్చిండు, మంత్రిని అడ్డుకుందామన్నా ముఖ్యమంత్రిని అడ్డుకుందామని వాళ్ళ పేదలు వాళ్ళని అడ్డుకుంటారు, వాళ్ళ బాధలు చెప్పుకుందామనుకుంటారు వాళ్ళు. గతంలో ఒక మంత్రి వస్తే ఆ మంత్రికి బాధలు చెప్పుకుందామని పోతే అరెస్ట్ చేసి వాళ్ళు కేసులు పెట్టారు. వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం మిగిల్చింది ఏంటంటే అరెస్టులు చేసి కేసులు పెట్టారు వాళ్ళ మీద. ఇప్పటికీ మూడు సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. నిన్న ముఖ్యమంత్రి వచ్చిండు, ముఖ్యమంత్రి వచ్చి ముఖ్యమంత్రి కనీసము కొండగట్టు బాధితుల గురించి మాట్లాడతారు అనుకోండి, కానీ ముఖ్యమంత్రి మాత్రం సోయలేదు.
ఆదికి రాలేదు ఆయన.
ఉన్నా కానీ నటిస్తారు రాష్ట్రం. పేదోడు చచ్చిపోతే ఆయనకేం బాధ? పేదోడు చచ్చిపోతే ఆయనకి ఏం లాభం ఉంటుంది?